కన్నుల జారిన కన్నీళ్లు.
ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఈ లోక పోరాటాల వల్ల మనం అనేకమైన ఆపదలలో చిక్కుబడి ఉంటాం. ఈ ఆపదలను బట్టి మనమే మనంతటికి మనమే చాలా సందర్భాల్లో నా పని అయిపోయింది, ఇంతే నా జీవితం, ఇక కష్టం దీని నుంచి విడిపించబడటం అంటూ కృంగిపోతూ ఉంటాం. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఏడవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది: నేను అనేక ఆపదల్లో చిక్కబడి ఉన్నను, నీవే నన్ను బ్రతికించదవని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ ఈరోజు అనేక ఆపదలను నిన్ను చి నిన్ను చుట్టుకొని నువ్వు ఆపదలు చిక్కుబడి ఉండటాన్ని బట్టి నీ పని అయిపోయింది, నీ జీవితం ఇంతే అన్నట్లుగా కృంగిపోయి ఉన్నావేమో. ప్రతి ఆపదలో, ప్రతి విపత్కరమైన పరిస్థితుల్లో ఒకవేళ నీ నీ పని అయిపోతుంది అన్నట్లుగా నువ్వు కృంగిపోయి ఉన్నావేమో, అయితే నీవు నేను మనం నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఏ ఆపదలో పడి నువ్వు ఉన్నావో, ఏ ఆపదలో నువ్వు చిక్కుబడి ఉన్నావో, ఏ ఆపద నిన్ను కృంగదీస్తూ నీ పని అయిపోయింది అనే పరిస్థితి తీసుకొచ్చిందో, ఆ ఆపదలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను కాపాడి నిన్ను మరలా ఆత్మీయంగా బ్రతికించగలడు. దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. దేవుడు ఖచ్చితంగా నీ నీకు ఆపదకరమైన ప్రతి పరిస్థితుల నుంచి నిన్ను విడిపించి నిన్ను ఆయన గొప్ప చేస్తాడు. తన భక్తుల ఎడల కృప చూపించుటకు ఆయన ఐశ్వర్యవంతుడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఏ ఆపదను బట్టి నువ్వు కృంగిపోతున్నావో, దేనిలో నువ్వు చిక్కబడి ఉన్నావో, అది నిన్ను ఎక్కడ మృంగుతుందో అని, ఎక్కడ నిన్ను లేకుండా చేస్తుందో అని బలహీనపడుతూ బాధపడుతూ ఉన్నావో, దేవుడు ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. నువ్వెన్ని ఆపదల్లో చిక్కుబడి ఉన్నా ఆ ఆపదల్లో నుంచి నిన్ను కాపాడి ఆయన నిన్ను నిలబెట్టి బలపరచుటకు ఆయన నిన్ను ఆయన సమర్థుడు. ఆయన నిన్ను మరలా పునరుద్ధరించి ఉజ్జీవింపజేసి నిన్ను బలపరచగలడు. నమ్మకంగా ఉండు. దేవునితో ఈరోజు ఈ మాట చెప్దాం: ప్రభువా, మేము ఏ ఆపదలో పడినా, ఎటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఇదిగో మా పని అయిపోయిందని మా శత్రువు ప్రభువా విర్రవీగిన ఆ ఆపదలు మమ్మల్ని చుట్టుకొని ఉన్న ప్రతి ఆపదలో నుంచి మీరు మమ్మల్ని కాపాడి, మీరు మాకు సహాయం చేసి, మీరు మమ్మల్ని బ్రతికించే అయా జీవంగల దేవుడయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.